దేవుని ప్రజల హృదయాల్లో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం మీ అందు నిలిచి ఉన్నది గనక మీరు దుష్టుణ్ణి ఏం జయించాలి? లోకము, లోకములో ఉన్న వాటిని. ఏమున్నాయి లోకంలో? నేత్రాశ. ఇవన్నీ జయించాలంటే వాక్యం, వాక్యం, వాక్యం. వెలుగు అంటే వాక్యం. నేను లోకానికి నిజమైన ఎవరైనా యేసయ్య. ఆది యందు వాక్యముండెను, వాక్యము ఆ వాక్యమే యేసు క్రీస్తే. ఆ యేసు క్రీస్తు అనే వాక్యపు వెలుగులో నీవు నడిస్తే, వాక్యాన్ని చేతపట్టిన జ్యోతి వలె నడిస్తే, వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని నడిస్తే, వాక్యానుసారంగా బ్రతికితే లోకము, లోకములో ఉన్న వాటిని జయిస్తావు. ఎందుకు జయించలేకపోతున్నావు? Very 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 silly, petty, sinful pleasures. చిన్న చిన్న విషయాలు పడిపోవడానికి, పతనం అయిపోవడానికి, జయించలేకపోవడానికి కారణం ఏంటి? కనీసం నేత్రాశను జయించలేకపోతున్నావు. 24 గంటలు, 24 గంటలు శరీరేచ్ఛలో ప్రక్కన, పాపపు నియమం, శరీర నియమం ప్రక్కన, జీవపు డంబం, డంబపు మాటలు, డాంబికమైన మాటలు, గప్పాలు మారి మాటలు జయించాలి. ప్రకటన గ్రంథం.